అందరికీ నమస్కారం. నేను నా బైకును అమ్మేయడం జరిగింది. సో కేవలం నా ఫాలోవర్స్ కోసము నా బైక్ అమ్మేసిన. ఎందుకంటే మన ఇంటి పక్కన ఒక అతను, అతను కానిస్టేబుల్ డిపార్ట్మెంట్ అని చెప్పాడు. సో ఆ సార్కి అంటే ప్రీవియస్లీ ఆ సారు అడుగుతూ ఉన్నాడు గత రోజులుగా, ఏదన్నా బైక్ తీసుకుంటా శ్రీకాంత్, ఏదైనా బైక్ ఉంటే చెప్పు అంటే, నాకు ఆ సార్కి కొంచెం పరిచయము. సో అడుగుతున్నాడు, సార్ ఏదైనా శ్రీకాంత్ ఏదైనా బైక్ ఉంటే చెప్పు, నేను తీసుకోవాలనుకుంటున్నా అని చెప్పాడు. సో నాకు ఆ సార్ వల్లనే నాకు ఆ థాట్ అనేది వచ్చింది. సో నేను చాలామందికి ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ, యూట్యూబ్ నుంచి మానిటైజేషన్ కాగానే డబ్బులు పంచుతా అని చెప్పేసి చాలామందికి చెప్పాను కదా. సో ఆ డబ్బులు రావడానికి ఇంకా కొంచెం సమయము మనం వేచి ఉండాల్సి ఉంది. సో దానివల్ల చాలామంది ఏమనుకుంటున్నారు, మరి అన్న డబ్బులు పంచుతా అని చెప్పేసి చాలామందికి మాట ఇచ్చాడు, మరి డబ్బులు పంచుతాడా పంచడా, అసలు అన్న చేసేటి నిజమా అబద్ధమా అని చెప్పేసి చాలామంది కూడా అనుకుంటున్నారు. మనపై ఎలిగేషన్స్ అలాగే ఆరోపణలు, తప్పుడు ఆరోపణలు సృష్టిస్తున్నారు చాలామంది. అంటే నమ్మడం లేదు. సో నమ్మాలంటే నేను ముందు ఏం చేయాలని డిసైడ్ అయినా అంటే, మన బైక్ ఇప్పుడు ఎట్లాగో మన బైక్ ఉన్నది. సో మన బైక్ని నేను అమ్మేసి వచ్చిన డబ్బులతోని అందరికి పనిచేస్తే అప్పుడు డౌట్ క్లారిఫై అవుతుంది ప్రతి ఒక్కరికి కూడా అని చెప్పేసి ఉద్దేశంతో నేను మన బైక్ని అమ్మడానికి సిద్ధపడ్డాను, కేవలం మన ఫాలోవర్స్ కోసం. ఎందుకంటే ప్రీవియస్లీ మన చాలామంది మన ఫాలోవర్స్ ఎన్నో వీడియోలను చూసుకుంటూ చూసుకుంటూ వస్తున్నారు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నారు. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, షేర్ చేశారు మన వీడియోలని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చాలామంది చూశారు. అలాగే మనల్ని ఎంకరేజ్ కూడా చాలామంది చేస్తున్నారు. సో ఇట్లాంటి వారి కోసము మనం ఏదైనా చేస్తే రియల్గా చేస్తాం కానీ అబద్ధం ఎందుకు ఉంటుంది చెప్పండి. చాలామంది అబద్ధం అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. సో సార్ ఏం చెప్పాడు, నేను అందరి పేర్లు రాసుకుంటున్నా, మీరు నాకు కామెంట్ చేయండి, మరి నేను చేసింది కరెక్టా తప్ప ఒకసారి మీరు కామెంట్ చేయండి, కామెంట్లో రాయండి. సో మరి అన్న, మరి నువ్వు బైక్ అమ్మేస్తున్నావు, మరి నీకెట్లా మరి బైక్ అని చెప్పేసి చాలామంది డౌట్ వస్తుంది. సో నేను ర్యాపిడో బుక్ చేసుకుంటా, కొన్ని రోజులు ర్యాపిడో బుక్ చేసుకొని బైక్ పైన వెళ్ళిపోతా, వేరే అంటే ర్యాపిడో బైక్స్ ఉంటాయి కదా దాంట్లో వెళ్ళిపోతా, పర్లేదు, నాకు మీకన్నా ఎక్కువ నాకేం లేదు, నాకు మీరే ప్రపంచము, మీ వల్లనే నేను ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నా అంటే నేను ఏదో కొద్దో గొప్ప నన్ను దేవుడు ఎత్తుకున్నాడు, మీరు కూడా ఎత్తుకున్నారు. సో కొద్దో గొప్ప వీడియోలు చేసుకుంటున్నా, చాలామంది మనసులో నేను ఒక మంచివాడిగా మిగిలిపోయాను. కొంతమంది మనసులో అంటే అన్న ఫ్రాడ్ చేస్తున్నా అని చాలామంది అనుకుంటున్నారు. సో అలా అనుకోవాల్సిన అవసరం లేదు. నేను నిజంగా రేపు సాయంత్రం డబ్బులు పంచబోతున్నా. సో మీరేం బాధపడకండి. నాకు బైకు లేకున్నా సరే నేను వచ్చిన డబ్బులతోని అందులోకి సగం వేసుకొని నేను సెకండ్ హ్యాండ్లో ఏదైనా బైక్ కొనుక్కుంటా. కానీ ఇప్పుడు నాకు ఇది ఇష్టమైన ప్లాటినా బైకు 100 cc నాకు ఇష్టమైన బైకు కాబట్టి అమ్మడానికి కొంచెము ఆలోచిస్తున్నా. మరి అమ్మితే మరి నా పరిస్థితి ఎట్లా, మరి నేను రోడ్డు మీద ఎట్లా నడుచుకుంటూ పోవాలి, అందరు చూస్తారు, అంటే పలానా అన్న ఫేమస్ అన్నా కదా నడుచుకుంటూ పోతుండు అని చాలామంది అనుకుంటారు. మరి నాకు ఎట్లా అని చెప్పేసి నాకు కూడా కొంచెం బాధగానే ఉంది. పర్వాలేదు. కొంతమంది అంటున్నారు అన్న బైక్ అమ్మిన డబ్బులు మాకు వద్దు, నువ్వు సొంతంగా నీకు యూట్యూబ్ నుంచి మా వల్ల నీకు వచ్చిన డబ్బులతోనే మాకు సహాయం చెయ్యు, అంతేగాని నీ సొంత డబ్బులు పెట్టకు అన్న. ఎందుకంటే చాలా మీరు ఫ్యామిలీని పోషించుకోవాలి, మళ్ళీ మీ ఫ్యామిలీ మళ్ళీ నిన్ను తిడతారు అని చాలామంది అర్థం చేసుకొని అంటున్నారు. కానీ నేను అట్లా కాదు, ఒకసారి మాట ఇచ్చినా కదా, అంటే ధర్మం చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మన ధర్మరాజు ఉన్నాడు, కర్ణుడు ఉన్నారు, వాళ్ళు ఎంత మంచిగా ఇచ్చిన మాట మీద నిలబెట్టుకొని ఎంత చక్కగా మనము మాట్లాడుకునే విధంగా ఏంది ప్రతి ఒక్క ప్రజలు కూడా మాట్లాడుకునే విధంగా ఎంత మంచిగా సేవ చేశారు. అలాగే ప్రీవియస్లీ చాలామందికి తెలుసు ధర్మరాజు అంటే ఎవరు, కర్ణుడు అంటే ఎవరు, దాన గుణంలో ఎంత గొప్పవారో అందరికీ తెలుసు. సో అలాంటి గొప్పవారి స్థాయిలో మనం కూడా ఏదో చిన్న చితగా హెల్ప్ చేసుకుంటూ చాలామందికి సహాయం చేసుకుంటూ ఒక మంచి పేరు తెచ్చుకొని శ్రీకాంత్ పలానా పిల్లగాడు, పలానా నిజాయితీ కాంతు, నిజంగా అతని పేరులో నిజాయితీయే కాదు, అతని మనసులో కూడా నిజాయితీ ఉన్నది, మనిషే నిజాయితీ అని చెప్పేసి అందరు అనుకోవాలి. సో అది మన గోల్. సో నేను ఇంత మాట్లాడుతున్నా అని చెప్పేసి మీరు ఏం బాధపడకండి, ఖచ్చితంగా అమ్మేస్తున్నా, అమ్మేసిన ఆల్రెడీ తాళం కూడా ఇచ్చేసిన సార్కి. ఈరోజు అంటే చెక్ చేసి చెప్తా అని చెప్పిండు, అంటే ట్రయలింగ్ కోసము తీసుకెళ్ళాడు ఈరోజు, కండిషన్ బండి ఎలా ఉంది ఏం కథ ట్రయలింగ్ కోసం తీసుకెళ్ళాడు. సో 65,000కి మేము ఆల్రెడీ ఓకే అనుకున్నాము. సార్ మనకు 65,000 ఇవ్వబోతున్నాడు. ఇది ఒక అదృష్ట, అంటే మనకు ఒక ఏంది మంచి విషయం, ఇది ఒక మంచి విషయం. సో 65,000ను <clears throat> మరి అన్న నువ్వు 1,00,000 రూపాయలు పంచుతున్నావు కదా, మరి 65,000 ఎట్లా పంచుతావు అని చెప్పేసి డౌట్ రావచ్చు. సో నేను చాలామంది కామెంట్ చేశారు, అన్న ఒక్కరికి 50,000 కాకుండా ఒక్కరికి 30,000 ఇంకొకరికి 20,000 కాకుండా మనిషికి 5,000 వచ్చినా సరే ఎక్కువ మంది లాభపడేటట్టు చెయ్యన్నా అని చెప్పేసి చాలామంది అడిగారు. సో నాకు మరి ఈ ఐడియా కూడా వచ్చింది, సరే ఇద్దరు ముగ్గురు లాభపడితే మనకు పాపం ఇంతమంది మన వీడియోలు చూస్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా వీడియోలు చూసుకుంటూ వస్తున్నారు. సో మనము ఇద్దరు ముగ్గురికి హెల్ప్ చేస్తే ఏం బాగుంటుంది, వచ్చిన దాంట్లో ఎంతో కొంత అడ్జస్ట్ చేసుకొని మన ఫాలోవర్స్ అందరు కూడా బాగుండాలి, అందరికీ కూడా సమానంగా పంచాలనే ఉద్దేశంతో ఐదుగురు అంటే 5,000, ఒక్క మనిషికి 5,000 ఇవ్వబోతున్నా. 65,000 డివైడెడ్ బై 5 అంటే 25 మందో 20 మందికో వస్తుంది. ఆ 20 మంది చిట్టీలు పేర్లు తీస్తా, పేర్లు తీసి లైవ్లో ఓపెన్ చేసి మీకు నంబర్లు మీ పేరు నంబర్ రాసుకున్నా కదా, సో నేను కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ దింపుతారు కదా లైవ్లో, సో పలానా పేరు చూపిస్తా, చూపించినప్పుడు ఆ పేరు మీ నంబర్ మొత్తం దింపాలి మీరు. ఇప్పుడు రాజ్ కుమార్ అని ఉంది, రాజ్ కుమార్ నంబర్ మొత్తం దించేస్తాడు అక్కడ. ఆ నంబరు ఈ నంబర్కి మ్యాచ్ అయింది అనుకో, ఆ ఫోన్ చేస్తా, ఇమీడియట్లీ ఫోన్ చేసి బ్రో నీ ఫోన్పే నంబర్ చెప్పు అని చెప్పేసి 5,000 ఫోన్పే కొట్టేస్తా. ఆ సార్ కూడా నాకు ఈరోజు బైక్ తీసుకున్న సార్ కూడా క్యాష్ ఇస్తా అని చెప్పాడు. సో క్యాష్ పూర్వకంగా కాకుండా ఫోన్పే పూర్వకంగా నేను తీసుకునే ప్రయత్నం చేస్తా. మళ్ళీ కూడా నేను చెప్పిన సార్కి, ఆ సారు కానిస్టేబుల్ ఉన్నాడు, సో కానిస్టేబుల్ అంటే డిపార్ట్మెంట్ కదా, పోలీస్ కదా, సో పర్లేదు మనకు ఇట్లాంటి వారు ఫ్రెండ్షిప్ అంటే ఇట్లాంటి వారి దగ్గర మనము అబద్ధం అనేది ఉండదు. చూసినావా, నేను అతను పోలీస్ అయి ఉండి కూడా నేను ఎందుకు ఫ్రాడ్ చేస్తా? మీకు అర్థమవుతుందా? అతను పోలీసు, నేను ఏదైనా ఫ్రాడ్ చేస్తే నన్ను ఇరగొడతాడు కదా. అది ఒక చిన్న లాజిక్ మీరు ఎట్లా మర్చిపోయారు? సో అందుకే నేను చెప్తున్నా, ఈరోజు ఎట్లాగో మనీ వేస్తాడు మనకు, ఫోన్పే ద్వారానే తీసుకుంటా మనీ. తీసుకొని మనిషికి 5,000, మనిషికి 5,000 ఫోన్పే చేస్తా. సో నాకెవరో ఫోన్ చేసిర్రు, ఆ వీడియో కట్ అయింది. సో మళ్ళీ వీడియో చేస్తున్నా. సో దయచేసి మీరు అందరు కూడా నన్ను అర్థం చేసుకుంటున్నారు, చాలామంది అర్థం చేసుకుంటున్నారు, పాజిటివ్ కామెంట్ పెడుతున్నారు, చాలామందికి షేర్ చేస్తున్నారు, అలాగే వీడియోను చివరి దాకా చూస్తున్నారు. ఒక్క వీడియోనే కాకుండా మన 2-3 వీడియోలు కూడా చివరి దాకా చూస్తున్నారు చాలామంది. ఎందుకంటే మీకు అర్థమయ్యే ఉంటుంది, నేను చాలామందికి హెల్ప్ చేస్తున్న విషయం మీ అందరికీ గ్రహించుకున్నారు. ఏ విధంగా హెల్ప్ చేస్తున్నా, ప్రతి ఒక్క లేని వాళ్ళు కూడా చాలామంది మనకు కామెంట్ చేస్తారు. ఎవరు అంటే కష్టాల్లో ఉన్నవారు కానీ, లేకపోతే నిన్న లైవ్ పెట్టినప్పుడు ఒక అన్న, నిన్న లైవ్ పెట్టిన చూడండి, అందులో మన వీడియోలో లైవ్ అని ఉంటుంది. మన ఛానల్లోకి పోయినాక, నిజాయితీ కాంతి యూట్యూబ్ ఛానల్లోకి పోయినాక వచ్చినాక ఆడ ఒక లైవ్ అనేది ఆప్షన్స్ ఉంటాయి. సో ఆ లైవ్లో నిన్న ఒక వీడియో తీసిన, ఒక అన్న నేను దివ్యాంగుని, నాకు ఏదైనా హెల్ప్ చేయి, నాకు హెల్ప్ చేయి అని చెప్పేసి అతను 5-6 సార్లు కామెంట్ పెడుతున్నాడు. నేను ఆ కామెంట్ చదవలేక, సిగ్గుకి ఆ కామెంట్ చదవలేక వేరే కామెంట్ చదివిన. అంటే ఏడ్చిన ఆ టైంలో నాకు మస్తు ఏడుపు వచ్చింది. ఆ లైవ్ చూస్తే మీకు అర్థమవుతుంది. అన్న నీ కాళ్ళు మొక్కుతాను ఒక్క ఆయన అంటాడు, అన్న నేను దివ్యాంగున్నాను ఒక్క ఆయన అంటాడు. ఎంత బాధపడ్డా అంటే ఫుల్ ఏడుపు వచ్చేసింది నాకైతే. సో మీకు ఎవ్వరు బాధపడకండి, ఒక్కసారి యూట్యూబ్ మానిటైజేషన్ అయినాక ఈ అన్నను మాత్రం మర్చిపోకండి. నేను మాత్రం మిమ్మల్ని అస్సలు మర్చిపోను. మనము ఎన్నో సంస్థలు ఏది ఎస్టాబ్లిష్ చేద్దామని చెప్పేసి చాలామంది అన్నారు. అంటే మన తరపున అన్న, మన తరపున ఒక మంచి ఫౌండేషన్ నిర్మిద్దాం అని కొంతమంది, ఆ మోహన్ అనే అబ్బాయి, అలాగే కృష్ణారావు గారు, ఇట్లా మంచి పెద్ద పెద్ద వారు నిన్న లైవ్లోకి వచ్చిర్రు. లైవ్లోకి వచ్చి సజెషన్స్ ఇచ్చిర్రు, సందేహాలు ఇచ్చిర్రు, సజెషన్స్ ఇచ్చిర్రు. మనం ఒక మంచి ఫౌండేషన్ నిర్మూలించి ఎస్టాబ్లిష్ చేసి, అంటే స్థాపించి మనము ఒక మంచి సేవలకు ఉపయోగించి మంచి పనులు చేద్దామన్నా అని చెప్పేసి చాలామంది ఎంకరేజ్ చేశారు. ఇట్లాంటి పనులకు మనం ఖచ్చితంగా కృషి చేసి ఫ్యూచర్లో మన వీడియోలు నలుగురికి హెల్ప్ కావాలి, మన వీడియోల వల్ల వచ్చిన డబ్బులతోని 10 మందికి హెల్ప్ చేయాలి అనే ఉద్దేశము 100% బలంగా ఉన్నది. 100% అంటే 100%ఏ కాదు, 1000% ఉన్నది మనకు బలమైన బిలీవ్. మీరందరూ కూడా చాలా మన వీడియోలు చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అదృష్టవంతులే. ఎందుకంటే హర్ష సాయి లాంటి గొప్ప గొప్ప వ్యక్తులు ఎంతో మందికి హెల్ప్ చేసిర్రు. సో మనం కూడా ఒక చిన్న హర్ష సాయి లెక్క, అంటే హర్ష సాయి అంత గొప్పవాడిగా కాకపోయినా ఏదో చిన్న చిన్నగా హెల్పింగ్ నేచర్ చేసుకుంటూ వెళ్ళిపోదాము. అలాగే మీ ఆశీర్వాదం నా మీద ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, ఒక నలుగురికి షేర్ చేసి మన వీడియోని మొత్తం చూసి కామెంట్ చేయండి. నేను ఈరోజు రేపు రాసుకుంటా. ఈరోజు రేపు మీ నంబరు, మీ పూర్తి పేరు, మీ నంబరు, 6 నంబర్లు కానీ 5 నంబర్లు కానీ రాయండి. సగం రాయండి, మొత్తం రాయకండి, కామెంట్ చేయండి. అండ్ నేను చేసిన ఈ పని అంటే నేను ఈ బైక్ అమ్మేసిన కదా, ఈ పని కరెక్టా కాదా అన్న, మరి ఎందుకు బైక్ అమ్మేసినావు, బైక్ నీది నువ్వు తెచ్చుకో అని ఇట్లా చెప్తారా, లేకపోతే అన్న బైక్ అమ్మేసినావు కదా సరే అంత అమ్మినావు కానీ మానిటైజేషన్ నుంచి డబ్బులు వస్తాయి కదా అప్పుడు వేరే బైక్ కొనుక్కో అని ఇట్లా చెప్తారా, లేకపోతే మీరు ఒకసారి కామెంట్ చేయండి. నాకు కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది. కన్ఫ్యూజింగ్ అంటే ఇది మంచి కన్ఫ్యూజింగ్, ఎందుకంటే నేను నలుగురికి హెల్ప్ చేయబోతున్నా కదా, అది మంచిదే, బాధపడాల్సిన కన్ఫ్యూజింగ్ ఏం కాదు. ఎందుకంటే మన ఫాలోవర్స్ బాగుండాలి. అండ్ నా ప్రీవియస్లీ వీడియోస్ ప్రతి ఒక్కరు మీరు చూస్తున్నారు, ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయాలి, హెల్ప్ చేయాలి, హెల్ప్ చేయాలి. నేను మానిటైజేషన్ కాకముందే ఇంత తపన పడుతున్నా మీకోసం, మానిటైజేషన్ అయినాక ఇంకెంత తపన ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. నాకు కూడా హెల్ప్ చేయాలి, హెల్ప్ చేయాలని చిన్నప్పటి నుంచి కోరిక, చిన్నప్పటి నుంచి ఒక బలమైన సంకల్పము ఇప్పటిదాకా తీసుకొచ్చింది. దేవుడు కూడా నన్ను ఇంతవరకు తీసుకొచ్చిండు. దేవునికి కూడా అర్థమైనట్టుంది, అరే ఈ పిల్లగాడు మంచోడే కాబట్టి మెల్లమెల్లగా పై స్థాయికి లేపుతా పిల్లగాడిని అని అనుకున్నాడేమో, నన్ను మెల్లమెల్ల మెల్లమెల్ల పైకి లేపుతున్నాడు. సో మీ అందరి నుంచి మీ అందరినీ వీడియోలు చూపిస్తున్నాడు దేవుడు, మీ అందరికీ నోటిఫికేషన్స్ పంపుతున్నాడు. మన ఈశ్వరుణ్ణి, మన అల్లాని, మన జీసస్ని ప్రతి ఒక్కరు, మనం ప్రతి ఒక్కరిని గౌరవించాలి. మన 3 మతాలు, 3 జెండా, మన జెండాకి 3 రంగులు ఎట్లాగో మన 3 మతాలు అలాగా. సో ప్రతి ఒక్కరిని గౌరవించాలి. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ప్రతి ఒక్కరం కూడా ఈక్వల్గా వెళ్ళాలి. ఇదేంది ధర్మ సందేహాలు ఉండకూడదు, అంటే మత కల్లోలాలు ఉండకూడదు. మనము అన్నదమ్ముల లెక్క కలిసిమెలిసి ఉండాలి అని చెప్పేసి నా యొక్క అభిప్రాయము. నా అభిప్రాయాన్ని భావించి మన్నించి మీరు నన్ను క్షమించి అండ్ ఆశీర్వదించగలరని కోరుతున్నా. ఈ వీడియో ఇంతటితో సమాప్తం చేస్తున్నా. మీరు ఒక నలుగురికి షేర్ చేయండి ఈ వీడియోని, సరేనా? Thank you so much. ఉంటున్నా మరి, ఓకే.